హాయ్ అండి, ఈరోజు నేను dmart నుంచి కొంచెం shopping చేసా. అవి ఏమేమి కొన్నాను చూపిస్తాను చూడండి. చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ ఇది. ఇది లీనియా బెటర్ హోమ్స్ లీనియా వాళ్ళ స్టోరేజ్ కంటైనర్స్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో, డ్యూరబుల్ అండ్ స్ట్రాంగ్ బాడీ ఉంది, ట్రాన్స్పరెంట్ లిడ్ ఉంది. దీంట్లో పల్సెస్ అవన్నీ స్టోర్ చేసుకోవచ్చు. పైగా దీంట్లో బెనిఫిట్ ఏంటంటే వైడ్ మౌత్ ఉంది చూడండి దీంట్లో, అందువల్ల మనం ఈజీగా యాక్సెస్ అవుతాయి ఏవైనా సరే. ప్లస్ క్లీనింగ్ కూడా చాలా ఈజీ అవుతుంది. ఒకటి నేను తీసి చూపిస్తాను చూడండి. దీంట్లో చిన్న ఇది స్పూన్ కూడా ఇచ్చారు. సో మనం దాల్స్ కానీ ఏవి కానీ ఈజీగా వేసుకునేసి మనం యూస్ చేయడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి. దీని యొక్క ప్రైస్ ఎంత అంటే 449 రూపీస్ అని ఉంది దీని మీద. బట్ ఇది మనకు ఆఫర్ అయితే జస్ట్ 279 రూపీస్ మాత్రమే. సో నాకైతే చాలా చాలా నచ్చిందండి. మీకు నచ్చిందా ఈ ప్రోడక్ట్? నచ్చింటే తప్పకుండా నాకు కామెంట్ రూపంలో తెలపండి, ఓకేనా అండి? ఇది చూడండి ఇంకో ప్రోడక్ట్. ఇది చిన్న చిన్న మసాలా డబ్బాలు. దీని యొక్క యాక్చువల్ ప్రైస్ వచ్చి ఇక్కడ ఉంది చూడండి, 150 రూపీస్. బట్ ఇది మనకి ఆఫర్లో అయితే 99 రూపీస్కి మాత్రమే వచ్చింది. చాలా బుజ్జి బుజ్జిగా ఉన్నాయి కదా. ఇప్పుడు దీన్ని నేను వాష్ చేసుకుని వస్తా. చూసారా, నేను ఫ్రెష్గా వాష్ చేసుకున్నాను కదా అని చెప్పేసి మనం తెచ్చిన తర్వాత డైరెక్ట్గా వేసుకోకూడదు, అందుకే నేనైతే క్లీన్గా వాష్ చేసుకొని యూస్ చేస్తాను.
ఇది చూడండి ఇంకొక మోడల్. ఇందులో ఈ సెట్లో 3 వచ్చాయి. ఇది బ్లూ కలర్లో ఉన్నాయి, కొంచెం చిన్న చిన్న కంటైనర్స్ ఇవి. దీంట్లో మనం ఏమేమి వేసుకోవచ్చు అంటే కరివేపాకు వేసుకోవచ్చు, కొత్తిమీర లేదా పుదీనా. అవి మనం రిఫ్రిజిరేటర్లో ఈజీగా స్టోర్ చేసుకోవడానికి బాగా కన్వీనియంట్గా ఉన్నాయి ఇవి. చూడండి మంచి ఫ్లవర్స్ వచ్చి ఫ్లోరల్ డిజైన్తో చాలా అందంగా ఉంది కదా. నేనైతే ఒక దాంట్లో కరివేపాకు, ఇంకో దాంట్లో కొత్తిమీర, ఇంకో దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇది ఇంకొక మోడల్. ఈ సెట్లో అయితే 2 వచ్చాయి. ఇంతకుముందు చూపించిన దానికంటే కొంచెం బిగ్గర్ సైజులో ఉన్నాయి ఇవి. ఇది కూడా సేమ్ ఫ్లవర్ డిజైన్, కలర్ మాత్రం కొంచెం బ్లూయిష్ గ్రీన్. దీంట్లో నేనైతే గ్రీన్ చిల్లీస్ వేసుకుందాం అనుకుంటున్నాం, కొంచెం పెద్దది ఉంది కదా అందుకనేసి. నేను shopping చేసిన ఈ ఐటమ్స్ మీకు నచ్చాయో లేదో తప్పకుండా కామెంట్లో తెలపండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే please subscribe my channel. Thanks for watching. Bye.